వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహతో జూనియర్ వైద్యుల చర్చలు అసంపూర్తిగా ముగిశాయి. కొన్ని అంశాలపై సానుకూలంగా స్పందించిన మంత్రి మరికొన్నిటిపై మరోసారి చర్చించాలని నిర్ణయించినట్టు జూడాలు తెలిపారు. కొత్త మెడికల్ కళాశాలలకు బస్ ఏర్పాట్ల గురించి DMEని కలవాలని సూచించినట్టు వివరించారు. సమ్మె యథాతథంగా కొనసాగుతుందని, తదుపరి కార్యాచరణపై రాష్ట్ర స్థాయి జూడాలతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు.
Telangana జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్ ఈ రోజు నుంచి తలపెడుతున్న స్ట్రైక్ దాని గురించి మాట్లాడడానికి మినిస్టర్ గారు టాక్స్కి పిలిచి ఉండే. సో ప్రతి పాయింట్ ఏదైతే మెన్షన్ చేసినామో ఆ పర్టికులర్ స్ట్రైక్ నోటీస్లో ప్రతి ఒక్క పాయింట్ గురించి అడ్రస్ చేసిరు. ఫస్ట్ థింగ్ వచ్చేసి green channel. So green channel గురించి సార్ చెప్పింది ఏంటి అంటే, ఇప్పుడు ఏదైతే సర్క్యులేట్ చేసిరో మీడియాలో అదనేది ఒక కొంచెం ప్రయోగాత్మకంగా ఫస్ట్ టైం చేస్తున్నాము. సో అది ఒకవేళ ఫెయిల్ అవుతుందా సక్సెస్ అవుతుందా దాని మోడల్ని బట్టి, ఒకవేళ సక్సెస్ అవుతుంది అంటే we will continue it for the next year. లేదు కొంచెం ఏమన్నా గ్లిచెస్ ఉన్నాయి అంటే దాన్ని బట్టి మళ్ళీ దాన్ని మోడిఫై చేయాలా ఏం చేయాలి అన్నది తర్వాత డెసిషన్ తీసుకుంటాం అన్నట్టు చెప్పారు. అదేవిధంగా రెండో ఇష్యూ వచ్చేసి హాస్టల్స్. సో హాస్టల్స్ ఇంకా కేఎంసీ రోడ్స్, ఈ రెండింటి గురించి ఒక ప్రతిపాదన అనేది హెల్త్ మినిస్ట్రీ సైడ్ నుంచి ఈరోజు ఫైనాన్స్ మినిస్ట్రీకి పెట్టడం జరిగింది. మూడోది వచ్చేసి సెక్యూరిటీ ఇష్యూస్. సెక్యూరిటీ ఇష్యూస్ గురించి మాట్లాడినప్పుడు అదొక హై లెవెల్ మీటింగ్ ఐజీ గారితో పెట్టి దాని డిస్కషన్ అయిన తర్వాతనే ఏమన్నా చెప్పగలుగుతాం, కానీ ఇప్పటివరకు అలాంటి మీటింగ్ ఏది జరగలేదు అని చెప్పడం జరిగింది.